నమస్కారం, ఏవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ జన్ను. ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ల నిర్లక్ష్యం, కడుపులోనే బిడ్డ మృతి. శుక్రవారం రాత్రి నుండి శనివారం ఉదయం వరకు గర్భిణిని పట్టించుకోని వైద్య సిబ్బంది. శనివారం మృత శిశువుకు జన్మనిచ్చిన చౌడేపల్లికి చెందిన మహిళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు, బాధ్యులపై చర్యలు తీసుకుంటానన్న ఆర్ఎంఓ. నవమాసాలు మోసి పండంటి బిడ్డకు జన్మనిచ్చే సమయంలో డాక్టర్ల నిర్లక్ష్యం ఆ జంటకు కడుపుకోత మిగిల్చింది. బరువెక్కిన గుండెతో ఆ తండ్రి చేసేది లేక తన బిడ్డ మృతదేహాన్ని గుండెలకు హత్తుకొని స్వగ్రామానికి తీసుకెళ్లాడు. చౌడేపల్లి పట్టణం కుమ్మరి వీధికి చెందిన ప్రసాద్, కవిత దంపతులకు ఇది వరకు ఒక ఆడబిడ్డ ఉంది. 11 సంవత్సరాల తర్వాత తిరిగి కవిత గర్భం దాల్చింది. నవమాసాలు పూర్తి చేసుకొని ఎన్నో ఆశలతో ప్రసవానికి మదనపల్లి ఆసుపత్రికి వచ్చింది. శుక్రవారం రాత్రి వచ్చిన కవిత పట్ల ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం చేయడంతో ఆశలు ఆవిరయ్యాయి. శనివారం ఉదయం కాన్పు చేసిన డాక్టర్లు మృత శిశువును చేతిలో పెట్టడంతో దుఃఖంతో మునిగిపోయారు. రాత్రి నుండి ఎంత ప్రాధేయపడినా వినిపించుకోలేదని, ఆపరేషన్ చేయమంటే పట్టించుకోలేదని బాధితులు ఆరోపించారు. డాక్టర్ నిర్లక్ష్యపు సమాధానం ఇవ్వడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆసుపత్రి ఆర్ఎంఓ ఘటనపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలపడంతో దుఃఖసాగరంలో మృత శిశువును స్వగ్రామానికి తీసుకువెళ్లారు.
ప్రసాద్, నేను చౌడేపల్లి నివాసం ఉంటాను. నా భార్యకి నైట్ పెయిన్స్ వచ్చినాయి అనేసి మదనపల్లికి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. 10:30 1 గంట మధ్యలో వచ్చాము ఇక్కడికి. ఇక్కడ వస్తానే అడ్మిట్ చేసుకున్నారు. మళ్ళీ 10:30 1 గంట నుంచి ట్రీట్మెంట్ చేసినారు. అడ్మిట్ చేసుకొని మళ్ళా పెయిన్స్ ఇంకా రావాలా అని చెప్పేసి వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయలేదు. మళ్ళీ వచ్చి మా అత్త వాళ్ళంతా అడిగితే మళ్ళీ సెలైన్ పెట్టి మళ్ళీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి బిడ్డ చనిపోయింది, మీరు తీసుకెళ్ళండి అని చెప్పేసినారు. మళ్ళీ అంతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి మేము ఇక్కడికి వచ్చినాము. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడలేదు, చంపేసినారు బిడ్డని.
అది ఎందువల్ల? డాక్టర్ ఇక్కడ అందుబాటులో ఉన్నారా?
డాక్టర్లు ఎవరు లేరు ఇక్కడ, నైట్
నైట్ ఉన్నారా?
మీరు అడిగినారా మమ్మల్ని అలో చేయండి అని?
ఎవరు లేరు సార్.
మీరు
అడిగినాము.
మేము అడిగినాం సార్, మమ్మల్ని ఎవరు గేట్ బయట లోపల రానిచ్చలే వాళ్ళు ఎవరు రానియాల బయటికి.
అడిగినారా మాకన్నా
Not gents not allowed అని చెప్పేసినారు.
ఎన్నో బిడ్డన్నా?
రెండో బిడ్డ సార్.
11 ఏళ్ళ తర్వాత.
11 ఏళ్ళ తర్వాత లేట్ డెలివరీ. నాకు నార్మల్ డెలివరీ అవుతుంది అని చెప్పి ఇక్కడ జాయిన్ చేసినాము. వాళ్ళ వల్ల కాక చంపేసినారు.
నొప్పులు వచ్చినప్పుడు తోడుకొని వచ్చి మేడం నొప్పులు వస్తున్నాయి ఎక్కువగానంటే ఇంకా దారి రాలేదు, ఇంకా టైం పడుతుంది, మీరేంటి తొందర పడుతున్నారు, ఇంకా కొంచెంసేపు పోవాలా అని చెప్పినారు. తెల్లారి 5 గంటల కాడ స్కానింగ్ తీసినప్పుడు కూడా బాగానే పిండం మెదులుతూ ఉంది. పాప కూడా అడిగింది నాకు సిజర్ అన్నా లేకపోతే ఆపరేషన్ చేయండి అంటే నొప్పులు వస్తూ ఉన్నాయి, ఎట్లమ్మా నీకు ఆపరేషన్ చేసేది అని అన్నారు.
తర్వాతమ్మా?
మళ్ళీ అంతే ఈ తోటకొచ్చిరే మళ్ళీ ఇంజక్షన్ అవి ఏమి వేయలేదు, పక్కనుండి అమ్మాయి కన్నా ఇంజక్షన్ అన్నా వేసి డెలివరీ చేసిరి.